కె పెద్దయ్య గారు, ఇరప చిన్న మద్దిలేటి గారు ఆ యొక్క ఐదో బహుమతిని ఆరుగురు కలిసి ఈ యొక్క ఐదో బహుమతిని 20,000 రూపాయలు ఇవ్వడం జరిగినది. అదే విధంగానే ఆరో బహుమతి ఇచ్చినటువంటి దాత గౌరవనీయులు తిరుమలేష్ గారు, జగదీష్ రైచూరి గారు ఆ యొక్క ఆరో బహుమతిని 10,000 రూపాయలు ఇవ్వడం జరిగినది. అదే విధంగానే ఏడో బహుమతి ఇచ్చినటువంటి దాతలు చిన్న పిల్లలైనటువంటి గౌతమ్, త్రినేత, దినేష్ ఆ యొక్క ఏడో బహుమతిని 6,000 రూపాయలు ఇవ్వడం జరిగినది. అదే విధంగానే ఈ ఏడో బహుమతి ఇచ్చినటువంటి దాత బి వెంకటేశ్వర్లు గారు, మాజీ చైర్మన్ అయినటువంటి ఆ యొక్క ఎనిమిదో బహుమతిని 5,000 రూపాయలు ఇవ్వడం జరిగినది. అదే విధంగానే తొమ్మిదో బహుమతి ఇచ్చినటువంటి దాత గౌరవ రంగన్న గారు ఆ యొక్క తొమ్మిదో బహుమతిని 3,000 రూపాయలు ఇవ్వడం జరిగినది. ఈ యొక్క బహుమతులు ఇచ్చినటువంటి దాతలు కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
హలో అన్న, మళ్ళోసారి బైకుల వాళ్ళకు ముఖ్యమైన విజ్ఞప్తి. అవి నీడకు మనుషులకు పెట్టినది, మేము బైకులకు కాదంటున్నారు, బాధపడతారు మీరు. వారు ఏదైనా గాలి ఇచ్చే ఒక న్యూసెన్స్ దూరం పెట్టుకోవడం ఉత్తమం. మరోసారి
అన్న దయచేసి అవి వేసినది మనుషుల కొరకి, బండ్ల కొరకు కాదు. దయచేసి బండ్లు తీయండి అన్న, ఏమనుకోవద్దండి. పండ్లు అమ్ముకునే వాళ్ళు కూడా అన్న దయచేసి బండ్లు తీయండి. ఐస్ క్రీమ్ బండ్ల వాళ్ళు, సైకిల్ మోటార్ల వాళ్ళు మనుషులు కూర్చొని నిశ్శబ్దంగా చూడండి అన్న.
అటు ఇటు తిరగకూడదు. కమిటీ ఆర్గనైజర్స్ మాత్రమే కోర్టులో ఉండాలి. కోర్టు పొడవు 250 ఫీట్లు ఏర్పాటు చేసిన చాలా బాగా జరుగుతుంది పందెము. దయచేసి కమిటీ వారి పెద్ద మనుషులకు మీరు సహకరించాలా. వచ్చినటువంటి వాళ్ళు కూడా మోటార్ సైకిల్ దూరంగా పెట్టి ప్రశాంతంగా కూర్చోండి. అందరికి గాన నీడ ఏర్పాటు చేసినారు. ఆడ అన్నదాన వసతి మొదలైతుంది. బుద్ధి కొడితే ఎవరైనా తినేవాళ్ళు తినొచ్చు, ఇబ్బంది ఏముండదు. కోర్టులో బల ప్రదర్శనకు వచ్చినటువంటి వృషభరాజులు ఈ చక్రవర్తి గౌడు శనిగపల్లె, ఇటు పసిది శనిగపల్లెది, ఇటు మైలది ఊరవాకిటి నడిపిగిండయ్య నాయుడు గారు రేమట, ఇది మైలది రేమట. ఈ ఎద్దులు నిన్న 11 జతల్లో దేవనకొండ మండలం కొత్తపేట గ్రామంలో న్యూ కేటగిరీలో మొదటి బహుమతి సాధించినటువంటి ఎద్దులు నిన్న ఫస్ట్ కొట్టి మనం ఈ రోజు ఈ కోర్టుకు రావడం జరిగింది. దాతలు జేసీబీ సాయి మాన్విక్ 5,000 రూపాయలు ఇచ్చారు. రాహుల్ అగ్రి సొల్యూషన్స్ 5,000, బి భాస్కర్, కె రాముడు 5,000, వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. రైట్, ఒల పక్కన ఉండకూడదు, అన్ని చదువు. 7 మంది ఎవరెవరు ఉంటారు లెక్క డకాలు, మిగతా వాళ్ళ బయటనే. వేరే వాళ్ళ ఎద్దులలో అక్కడిక్కడ తిరగద్దు ఎవరే కానీ.
కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి జత శ్రీ శివాంజనేయ స్వామి ఆశీస్సులతో ఏ శంకరగౌడు శనిగపల్లె ఇటిక్యాల మండలం ఈ పసడి లెఫ్ట్ మైలది ఊర్రవాకిలి నడిపిగిడ్డయ్య నాయుడు గారు రేమట్ట. ఎక్కడెక్కడ తిరిగారు ఒకటేసారి ఉన్నారు. మొదటి రౌండ్ పూర్తయినది. 250 ఫీట్ల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదట లాగిన పచ్చర్ల ఎద్దుల కంటే మొదటి రౌండ్లో 5 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఏవాలి పొద్దున ఏమన్నా టిఫిన్ అనేది హెవీ కాంపిటీషన్ చూద్దాం చివరి వరకు ఏమైందో. తర్వాత గాడి లక్ష్మణ ఖైరవాడి రెడీ. రసవత్తరమైనటువంటి తిరునాళ జాతర రేణుకా ఎల్లమ్మ తల్లి తుమ్మిళ్ళ గ్రామము వీరాంజనేయ భజన మండలి తుమ్మిళ్ళ. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 50 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్లో మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనకబడి రెండవ స్థానంలో సమానంగా కొనసాగుతున్నాయి. రసవత్తర సంగ్రామమే. ఏమది జాగ్రత్త. నడక మైదా వెనక ముడ్డి ఊపి నడుస్తున్నాడు.
మూడవ రౌండ్ పూర్తయినది. 750 ఫీట్ల దూరాన్ని 3 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. ఇదే మూడవ రౌండ్ను పచ్చర్ల ఎద్దులు 2 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేశాయి. అనగా మొదటి స్థానానికి మూడవ రౌండ్లో ఈ ఎడ్ల జత 7 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. దయచేసి మరోసారి విజ్ఞప్తి, ఎద్దుల వాళ్ళు ఎవరు కానీ కోర్టులు తిరగకూడదు. ఏడుగురు మినహాయించి మళ్ళీ కమిటీ వాళ్ళు బయటకు అంటే బాధపడతారు, రాకూడదు. నాలుగవ రౌండ్ కాడివార భారీ సైజు పస కూడా.
Bulls rider Srikanth నీట్గా వస్తారు చూడండి.
నాలుగవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. అనగా 1000 ఫీట్ల దూరాన్ని 4 నిమిషాలలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో తిరిగి 10 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభ రోజులు కుడిపక్క రైట్ సైడ్ గౌరవనీయులు శంకర్ గౌడ్ సిరిగపల్ల, లెఫ్ట్ నడిపికినాయుడు గారు రమణ. పోతానే కూడా ఇవ్వకే ఏనుగ లెక్కల పాసారి ఇంకా బండి తీసుకుని పోతానే పని. ఐదో రౌండ్ పూర్తయినది. 1250 ఫీట్ల దూరాన్ని 5 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 11 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు. వెళ్ళేది 6. బ్రహ్మాండమైనటువంటి పోరాటాన్ని చేస్తున్నాయి ఈ ఇద్దరు. నిన్ననే మొదటి స్థానం కొట్టి 11 జతల్లో దేవనకొండ మండలం కొత్తపేటలో.
ఆరవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 1500 ఫీట్ల దూరాన్ని 6 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 23 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. బ్రహ్మాండమైనటువంటి పోరాటము. కొంచెం పెట్టుకో,
తాగలేను.
కనకబడి రేగుతుంది రేణుగా ఎల్లమ్మ తల్లి తిరునాల. మోహన రంగా ఇరుసు. ఏడవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 1750 ఫీట్ల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న పచ్చర్ల ఆ ఎడ్ల కన్నా ఎడ్లు ఏడవ రౌండ్లో కేవలం 10 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాడు. ఆధిక్యత ఉంది కానీ భారీగా ఏమీ లేదు. పోరాటము రేణుకా ఎల్లమ్మ తల్లి తిరునాల తుమ్మిల్ల వీరాంజనేయ భజన మండలి నిర్వాహకులు, విరివిగా విరాళాలు ఇచ్చినటువంటి దాతలు, అన్నదాత, కోర్టు ఆర్గనైజర్స్ అందరికీ గ్రామ ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. 8వ రౌండ్ వైపు పోరాటము.
ఏడున్నావు అంటే? ఆ? ఆ?
8వ రౌండ్ పూర్తయినది. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 29 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. నీళ్లు దయచేసి కొంచెం ముందుకు పోయి ఆయన కాలువ కమిటీ వాళ్ళు చెప్తున్నారు, ఒకసారి అవి చెప్పు తమ్ముడు. నీళ్లు కొంచెం ముందరకు పోయినా. అందరికీ విజ్ఞప్తి, 106 సంవత్సరాల బండ చరిత్రలో ఓర్వకల్లు మండలం కాలువబుగ్గలో న్యూ కేటగిరీ విభాగానికి శివరాత్రి సందర్భంగా మొదటి బహుమతి 1,50,000. ఇది ఇప్పుడు చరిత్ర. మల్లెల రాజశేఖర్ గారి ఆధ్వర్యంలో 1,50,000 నుంచి కిందికి 9 బహుమతులు వచ్చే నెల 2వ తారీఖున చూసి తీరాలా. బండ పందెం పెద్ద చరిత్ర 110 నుంచి అదే అత్యుత్తమ రికార్డు.
1,50,000 మొదటి బహుమతి.
చాలా బుగ్గా.
9వ రౌండ్ పూర్తయినది. 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 9వ రౌండ్లో 40 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు. తిక్క వీరేశ్వర స్వామి జాతర ఐజా 23వ తారీఖు న్యూ కేటగిరీ గమనించారా? 10వ రౌండ్ పోరాటం కొనసాగుతుంది. ఓ కోట ఆగడం అలవద్దు, నీళ్ళ నీళ్ళ దానికి కోట ఇరవై. 10వ రౌండ్. 10వ రౌండ్ పూర్తయినది. 2500 ఫీట్ల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 34 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆధిక్యత ఉంది, భారీగా ఏమీ లేదు, పోరాటం చేయాలి.
ఏడా?
రైట్. లక్ష్మణ ఖైరవాడి రావాలి కోటలోకి. ఖైరవాడి లక్ష్మణ గారు. కొత్తపల్లి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో లక్ష్మణ ఖైరవాడి. 11వ రౌండ్ పూర్తయినది. 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 11వ రౌండ్లో 30 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
ఇది పడుతుంది, ఈ గిడ పడుతుంది.
మీరే ఇంకా పోతుండే పనే దీని పని.
పసేది పడుతుంది, పసేది పడుతుంది.
12వ రౌండ్ పూర్తయినది. 3000 ఫీట్ల దూరాన్ని 12 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఎద్దులో 37 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. వెళ్ళేది 13వ రౌండ్.
ఏంది?
కరాటగడ లక్ష్మణ గారు ఖైరవాడి రాలా, ఖైరవాడి లక్ష్మణ.
కాదు.
బండ బండ జాగ్రత్త చూసుకో, బండలైనా. 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3250 ఫీట్ల దూరాన్ని 14 నిమిషాల 3 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఈ ఎద్దు జత 13వ రౌండ్లో కూడా 42 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాడు. మీరు 14వ రౌండ్ వస్తున్నారు. ఆహాహా.
నీళ్ళు ఎక్కడ? నీళ్ళు
సమయము 5 నిమిషములు మాత్రమే ఉన్నది. 15 నిమిషాలు కంప్లీట్.
మరి ఆ మంచి కూలి తగ్గాలని ఈడకి పంపించినాడు.
14వ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 3500 ఫీట్ల దూరాన్ని 15 నిమిషాలలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 14వ రౌండ్లో 53 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
సమయం మీకు 4 నిమిషాలు మాత్రమే ఉన్నది. 15వ రౌండ్ పూర్తయినది. 3750 ఫీట్ల దూరాన్ని 16 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 15వ రౌండ్లో కూడా 50 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఇప్పుడు మీకు ఈ చివరకు వచ్చి ఆ చివరకు వెళ్ళి ఇటు తిప్పి 5 ఫీట్లు లాగితే లాగిన రెండు జతల్లో మీరు ముందంజలో కొనసాగవచ్చు. అవకాశాలు మీకు మెండుగా ఉన్నాయి. మీరు వచ్చేది 16వ రౌండ్, 17వ రౌండ్ తిప్పి 5 ఫీట్లు వేయాలి. మొదట గంట కాడిని దాటి ముందంజలో కొనసాగాలంటే కుడి పక్కది పసది శంక శనియపల్లె గౌడిది చక్రవర్తి గౌడు శనియపల్లెది, ఎడవ పక్కది మహిళది ఊరవాకిలి నడిపిగిడ్డయ్య నాయుడు గారు రేమట్ట కలిపి కట్టుకున్నారు కంబైన్ కాడి. 16వ రౌండ్ పూర్తయినది. నీళ్లు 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 నీళ్లు. 4000 ఫీట్ల దూరాన్ని 17 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి నిమిషము ముందంజలో కొనసాగుతున్నాయి. ఇప్పుడు ఎద్దులు ఆ చివరకు వెళ్ళి ఇటు తిప్పి 5 ఫీట్లు లాగితే ముందంజలో కొనసాగవచ్చు. అయ్యా 2 నిమిషాలున్నది. 17వ రౌండ్ పూర్తయినది. 4250 ఫీట్ల దూరాన్ని 18 నిమిషాల 22 సెకండ్లు పూర్తి చేశారు. తిప్పి 5 అడుగులు లాగితే ప్రస్తుతానికి ముందంజలో కొనసాగే అవకాశం ఉన్నది. అవలీలగా వస్తాయి. చూద్దాం ఏమవుతుందో. మీరు 18వ రౌండ్ వస్తున్నారు. ప్రస్తుతానికి ఎద్దులు ముందంజలో కొనసాగుతున్నాయి.
సమయము ఆఖరి ఒక్క నిమిషం ఉంది. సమయం 40 సెకండ్లు ఉంది. కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి వృషభ రాజులు శనిగపల్లె గౌడు, చక్రవర్తి గౌడు, శనిగపల్లె, ఇటిక్యాల మండలం కంబైండ్ ఊరవాకిల నడిపికిట్టయ్య నాయుడు గారు, రేమట గ్రామము. వీరు కేటాయించిన 20 నిమిషముల కాల వ్యవధిలో 18 రౌండ్లు తిప్పి 165 ఫీట్ల దూరాన్ని అదనంగా లాగడం జరిగింది. లాగిన మొత్తము దూరము 4665 ఫీట్ల లాగి ప్రస్తుతానికి లాగిన రెండు జతల్లో ఈ జత ముందంజలో కొనసాగుతుంది. చివరి తిప్పేటప్పటికి 30 సెకండ్లు, 30 సెకండ్ల అర్ధ నిమిషంలో భారీ పికప్ అందుకునే ఎద్దులు. స్కోరు అమాంతము మన వీరేంద్ర సెహ్వాగ్ మీద ఫోర్ కొట్టినట్టే.